ఓలా జరంతా ఓలా ఓలీ జరంతా ఐ జరంతా మన వీడియోలను కూడా జరంతా చూడుర్రుల్లా. అందరు ఎట్లున్నారు, మంచిగున్నారు? అందరు ఎట్లున్నారు అన్నది కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయర్రి. Welcome to my YouTube channel tunisha stories and vlogs and welcome to another my new video.
ఇంకా
ఇంకా నేనైతే లేట్ చేయకుండా ఇలా వ్లాగ్ ముచ్చట్లోకి అయితే వెళ్ళిపోతా. తెలుసు కదా మీరు కూడా లేట్ చేయకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే కాస్త సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే కొట్టేసేయర్రి. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడుర్రి.
ఇదైతే
ఇదైతే నేను ఈవినింగ్ నుంచి షూట్ చేసిన వ్లాగ్. మార్నింగ్ ఎందుకు షూట్ చేయలేదంటే అసలు మార్నింగ్ నేను ఏం చేయలేదు. నిన్నటిది చికెన్ కూర ఉంటే అదే తిన్నా. ఇంకా తెలిసిన ముచ్చటే కదా, ఇంట్లో కూర ఉన్నదంటే చాలు, ఏం పని చేయాల్సిన అవసరమే లేదు, ఆగమాగం.
నం
అందుకే నేను పొద్దున ఎట్లా కూర ఉంది కాబట్టి ఉట్ట అన్నం పెట్టుకొని అయితే తిన్నా. ఇలా పొద్దున్న నుంచి వీడియో ఎడిటింగ్సే ఇదే పని అవుతుంది కానీ ఇంట్లో పని అయితే నేను అసలు ఏం చేయలేదు.
యం
తినడం, మాకు తినిపియడం, ఇంకా వీడియో ఎడిటింగ్ చేసుకోవడం, ఇదే ఈరోజు పని అయితే అయ్యింది ఇప్పటి వరకు. ఇంక ఇప్పటి నుంచి అయితే పనులు స్టార్ట్ చేయాలి కాబట్టి ఇంక ఇప్పటి నుంచి అయితే వ్లాగ్ కూడా షూట్ చేయడం స్టార్ట్ చేసిన.
ఇం మా ఇంటి ముందుకైతే
ముందుకైతే డే బై డే ఒక అన్న ఆటోలో బనానాలు తీసుకొచ్చి అమ్ముతాడు. రోజు ఒకే రేట్ ఉండదు. ఒక రోజు ఇరవైకి డజన్, ఒక రోజు ముప్పైకి డజన్, ఒక రోజు నలభైకి డజన్, ఒక రోజు యాభైకి డజన్. ఇప్పటి వరకు అయితే యాభైకి డజనే లాస్ట్. ఇంక అంతకు పైగానైతే ఆయన రేట్ అయితే చెప్పాడు. నేను అందులో ఎప్పుడు కానీ ఇరవై ముప్పై రూపాయలే మాత్రమే తీసుకొస్తా.
పడు
గట్లనే ఇవాళనైతే నేను ముప్పై రూపాయలే తీసుకొని వచ్చిన.
నా
ఇవాళనైతే ముప్పై రూపాయలకి ముప్పై బనానాలు ఇచ్చిండు. రోజు అంతే, మేము రెగ్యులర్గా వెళ్ళి తీసుకుంటాం, తెలిసిన వాళ్ళం కాబట్టి కొన్ని ఎక్కువ ఎత్తాడు. మంచి మంచి పండు పండినే ఉంటాయి కదా, అవి ఉన్నా కూడా ఖరాబ్ అవుతాయి అన్నట్టుగా ఇంకా తెలిసిన వాళ్ళకి కొన్ని ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఎత్తాడు. ఇవాళనైతే నాకు దగ్గర దగ్గర ముప్పై రూపాయలకి ముప్పై బనానాలు ఇచ్చిండు.
మళ్ళా
ఆ బనానాలు అసలు ఎంత పెద్దగా ఉన్నాయి అంటే బయటనైతే ఎనభై తొంభై డజన్ చెప్తారు, అంత పెద్దగా ఉన్నాయి. మళ్ళీ అవి నార్మల్ బనానాస్ కూడా కాదు, చక్కెర కేలీలు.
అబ్
అబ్బా అసలు ఎంత స్వీట్ ఉన్నాయి అసలుకి. ఒక్క చిన్న పండు తిన్నామంటే కడుపు ఫుల్ అయిపోతుంది అసలుకి. టేస్ట్ అయితే అసలు భలే ఉన్నాయి అబ్బా.
మే
మేమైతే కంపల్సరీ డే బై డే కాకపోయినా కానీ వీక్లీ టూ త్రీ టైమ్స్ అయినా బనానాస్ అన్న దగ్గరనైతే కొనుకొచ్చుకుంటాం. ఎందుకంటే ఇరవై ముప్పై రూపాయలకే డజన్ కదా.
ఈ
ఇంట్లో పాప కూడా ఉంది కాబట్టి మేము కూడా బనానాస్ ఇష్టంగా తింటాం కాబట్టి కంపల్సరీ ఇంట్లోనైతే బనానా స్టాక్ ఉండేటట్టే చూసుకుంటా. నిన్ననైతే ఫ్రూట్ సలాడ్ చేసిన, అది కూడా మ్యాంగో ఫ్రూట్ సలాడ్. అందులో కొన్ని గ్రేప్స్, చియా సీడ్స్ అవన్నీ వేసినాను. ఇంకా నిన్ననైతే కూల్ కాలేదు, ఇంకా మేము కూడా తాగలేదు. సో ఇంక ఈరోజు తాగుదామని మేము ఫ్రూట్ సలాడ్ తీసేలోపే బనానా అన్న వచ్చిండు. ఇరవై రూపాయలకే డజన్ కదా, ఇంకా ఫ్రూట్ సలాడ్లో బనానాలు వేసి ఇంకా టేస్ట్ వేరే ఉంటుంది కదా అన్నట్టుగా ఆగమాగం పోయి కొనుకొచ్చి ఇంకా బనానాస్ కట్ చేసి వేసి మళ్ళీ డీ ఫ్రిడ్జ్లో కాసేపు పెట్టిన, కూల్ అవుతుంది కదా అన్నట్టుగా.
యాక్చువల్లీ
యాక్చువల్లీ మా ఇంటికి మా ఫ్రెండ్ వస్తా అనేసి అన్నది. ఇంకా వాళ్ళు వస్తే వాళ్ళు తిన్నట్టు ఉంటుంది, ఇంకా మా బావకి మహాగడికి కూడా పెట్టినట్టు ఉంటుంది అన్నట్టుగా నేను ఫ్రూట్ సలాడ్ చేసి. కానీ వాళ్ళైతే ఇంకా మళ్ళీ నెక్స్ట్ టైం వస్తాం అన్నట్టుగా ఇంకా నేను అనుకున్న రోజైతే రాలేదు.
నా
ఇంకా ఫ్రూట్ సలాడ్ అయితే మేము ఇంకా పక్కన అక్క వాళ్ళకి పక్కన ఆంటీకి వేసి ఇచ్చిన, ఇంకా అట్లా అట్లా మేమే తినేసేసి. అసలు సమ్మర్ వచ్చిన కాంచి మా ఇంట్లోనైతే మాకు ఫ్రూట్స్ ఫెస్టివల్ అయితే అంది, ఇంటి నిండా పండ్లే ఉంటాయి.
అసలు
వాటర్ మిలాన్ ఉంది, గ్రేప్స్ టూ టైప్స్ ఉన్నాయి, బనానా ఉన్నది, మ్యాంగోస్ టూ టైప్స్, రసాలు ఉంది, బెంగన్పల్లి ఉంది. అరే ఇన్ని గనం ఉన్నాయి కదా ఏం తీసుకోవద్దు అని అనుకునే లోపే ఎవరన్నా ఒకరు తక్కువ రేటుకి అమ్మత్తాలు ఏపో మళ్ళొత్తరో రారా అన్నట్టుగా కొనుడే అవుతుంది. సీజనల్ ఫ్రూట్స్ that నా ఫేవరెట్ ఫ్రూట్స్. ఇంకా మళ్ళీ సీజన్ అయిపోతే మళ్ళీ మనకు దొరికే కాబట్టి కకృతి పడి కొనుక్కొని ఇంట్లో పెట్టుకోవాల్సి వస్తుంది. ఇంట్లో ఉన్నా కూడా మళ్ళా మళ్ళా. ఎందుకో వాళ్ళు అసలుకి రెండు మూడు రోజుల కాంచి మైండ్ అస్సలు బాగుండట్లేదు. అన్ని పిచ్చి పిచ్చి ఆలోచనలు, అసలుకి కాలం ఎటు పోతుందో, మనుషులు ఏమైపోతారో ఏం అర్థం అవ్వట్లేదు.
ఏజ్తో సంబంధం లేకుండా ఎక్కడ పడితే అక్కడ కుప్పకూలి ఎంతమంది చచ్చిపోతారో కదా.
అసలే ఇది ఎండాకాలం, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంక ఎండాకాలం ఇట్లాంటివి బాగా జరుగుతూ ఉంటాయి. అయినా ఏం చేస్తాముల్లా, మనకి ఎట్లా రాసి పెట్టుంటే ఇంకా అట్లా అయితేనే ఉంటుంది. ఉగ్రవాదుల వల్ల చనిపోయిన వాళ్ళని తలుచుకుంటే నిజంగా బాధ అనిపిస్తుంది. పాపం కదా అసలుకి. ఒకరైతే పెళ్ళై ఆరు రోజులే అవుతుందంటే ఏడో రోజుకే తన హస్బెండ్ చనిపోయిందంట. లిటరలీ అసలు కానీ న్యూస్లు చూస్తే అంటే ఎంత బాధ అనిపిస్తుంది అంటే ఎంజాయ్ చేద్దాము కొన్ని డేస్ అయినా అని పోతే అసలు లైఫే లేకుండా కులాలని మతాలని మనుషులను మనుషులే చంపుకుంటారు.
ఏదో లైఫ్ని
అసలు ఇంతకంటే ఘోరం ఏముండదు. యాక్చువల్లీ మేము డిసెంబర్లోనే అంటే న్యూ ఇయర్ అప్పుడు మా హస్బెండ్ బర్త్డే ఉండే అనమాట. ఇంకా అప్పుడే మా ఫ్రెండ్స్ మేము కలిసి ట్రిప్ వేద్దాం అనేసి అనుకున్నాం, కేరళకైనా మనాలికైనా. ఇంకా అప్పటికప్పుడు డిసైడ్ అయ్యి ట్రావెల్స్ వాళ్ళతో కాంటాక్ట్ అయితే వాళ్ళు ఏమన్నారంటే ఇప్పుడు ఆల్రెడీ అన్ని బుక్ అయిపోయినాయి, మళ్ళీ మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే ఫోర్ మంత్స్లో మీరు రావచ్చు అనేసి అనుండే. ఇంకా మేమేమనుకున్నామంటే ఏప్రిల్లో వెళ్దాము, కేరళకి కాకుండా మనాలికైనా కాశ్మీర్కైనా వెళ్దాం అనేసి అనుకున్నాం. కానీ ఫిబ్రవరిలో మా ఫ్రెండ్ వల్ల ఇంకా మమ్మీ చనిపోయి ఉండే అనమాట. ఇంకా అందుకోసం అన్నట్టుగా క్యాన్సిల్ చేసుకోవాల్సి వచ్చింది. మళ్ళీ అప్పుడు ఏప్రిల్లో వెళ్దాం అనుకున్న ట్రిప్ కూడా క్యాన్సిల్ చేసేసుకున్నాం. ఇప్పుడు ఈ ఉగ్రవాదులు చేసిన the news విన్నాకనైతే అసలుకి టూర్లకి ట్రిప్పులకి పోవాలన్న ఆలోచనే రావట్లేదు, భయం అవుతుంది. నార్మల్గా నాకు ట్రిప్లకి వెళ్ళాలంటేనే మస్తు భయం, ఇంక ఈ న్యూస్ చూసినాక వెళ్ళాలంటే ఇంకా నాకైతే దడ దడ అంటుంది. కొందరు ఎట్లా అంటే ఇప్పుడు ఇట్లాంటి న్యూస్లు విన్నప్పుడు ఇంటారు, వదిలేస్తారు, అయ్యో అనుకుంటారు, బాధపడతారు, ఇట్లా జరిగిందా అట్లా జరిగిందా అని కాసేపు డిస్కషన్ చేసుకుంటారు, ఇంకా టాపిక్ని అప్పటి వరకు వదిలేసేస్తారు. కానీ నేను అట్లా కాదు, ఆ టాపిక్ని విన్నాను అనుకోండి, అది నా లైఫ్లో జరిగినట్టు, నాకు జరిగితే అది ఎంత పెయిన్ ఉంటుందో, వాళ్ళంత పెయిన్ చూస్తున్నారో అని వాళ్ళ గురించే నేను ఆలోచిస్తూనే ఉంటా. అదేదో నాకు జరిగితే ఎట్లుంటుంది, అమ్మో అయ్యో అనుకుంటా ఏదేదో మైండ్లో తిరుగుతూనే ఉంటాయి, నిద్ర పోను, అన్ని పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తూనే ఉంటాయి. అంత ఈజీగా నేను ఇప్పుడు వచ్చే న్యూస్లను అస్సలకి వదిలేయలేను. ఎందుకు అసలుకి నాకు ఇట్లా ఆలోచిస్తూనే ఉంటా. మీలో ఎవరైనా నాలాగా ఇట్లా డీప్గా ఆలోచించే వాళ్ళు ఉంటారా ఏదైనా టాపిక్ని ఉంటే కామెంట్ చేయండి. ఒక మనిషి ప్రాణం తీసిల్లని అంటే ఆ ప్రాణం తీసిన వాళ్ళని ప్రాణ భయం అంటే ఎట్లుంటుందో చూపించి అప్పటికప్పుడు వాళ్ళని చంపేస్తేనే ఇంకొకరికి బుద్ధి వస్తుంది. ఇంకొకరి ప్రాణం తీయాలంటే అట్లీస్ట్ అందరైనా భయపడతారేమో.
ఏందో వాళ్ళు ఈ మధ్యనైతే ఈ సంపుకొనుడు ఇవే అవుతున్నాయి ఒకరినొకరు.
మనిషి ప్రాణాలు మనుషులు తీసుకునుడు ఏందో అసలు అర్థమైతలేదు. మనుషులు కూడా జంతువులతో ఈక్వల్ అయిపోతున్నారు. మృగాలు జంతువులు ఒకరినొకరు ఎట్లా చంపుకొని తినేటోళ్ళు ఇప్పుడు మనుషులను అట్లనే ఒకరినొకరు చంపుకుంటున్నారు.
ఉన్నారు.
ఎప్పుడు చత్తమో ఎప్పుడు పోతానమో అసలుకి ఏం తెలుస్తలేదు.
ఎప్పుడు
అందుకే ఉన్నన్ని రోజులు హ్యాపీగా తినాలి, ఉండాలి. సంపాదన సంపాదన అని ఉన్నదానికంటే ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయొద్దు.
ఉన్న దాంట్లో
ఉన్నన్ని రోజులు హ్యాపీగా ఉంటే చాలు, అంతకు మించి ఇంకేం అద్దు. లేనిపోని టెన్షన్లు పెట్టుకొని ఎందుకు, ఉన్నది ఒక లైఫ్ కదా. మీ ఒపీనియన్ ఏంటన్నది కామెంట్ అయితే చేయండి.
మీ నేను
చికెన్ తీసుకొచ్చుకొని ఉండే, అందులోది కొంచెం కర్రీ మిగిలి ఉంటే ఇంకా ఇవాళ మార్నింగ్ అయితే తిన్నాం. పొద్దున ఏం కూర అయితే చేయలేదు, ఇందాక చెప్పినాను కదా.
ఇప్పుడు
ఇప్పుడు నైట్ డిన్నర్లోకి అన్నం పోపేద్దాం అనేసి అనుకున్నా, కాకపోతే ఇందాక బనానాకి వెళ్ళినప్పుడు గోంగూర కట్ట కనబడితే గోంగూర కట్ట కొనుకొచ్చి రేపు గోంగూర పచ్చడి చేద్దాం అన్నట్టుగా క్లీన్ కూడా చేసేసిన పక్కన ఇంకా ఆంటీ వాళ్ళతో మాట్లాడుకుంటా. ఇప్పుడు పోపన్నం చేసినా అదొక పనే, అదేదో గోంగూర పచ్చడి చేస్తే అయిపోతుంది కదా, ఇంకా రేపటి సాయంత్రం వరకు అవుతుంది మంచిగా అన్నట్టుగా అప్పటికప్పుడు డిసైడ్ అయితే డైరెక్ట్ గోంగూర పచ్చడి.
ఇప్పుడు
ఫ్రూట్స్ సలాడ్ అయితే కొంచెం ఉంటే ఐస్ క్రీమ్ మౌల్స్లలో పోసిన ఐస్ క్రీమ్ అయితే మస్తు పర్ఫెక్ట్గా వచ్చింది.
చేసిన
ఇంకా ఇందాక చూపించిన కదా ఉల్లా బ్యాంగిల్స్ అన్న ప్రసాదం, పక్కన ఆంటీ వాళ్ళైతే తిరుపతికి వెళ్ళి ఇంకా నా బిడ్డకైతే బ్యాంగిల్స్ తీసుకొని ఇంకా మా కోసం ప్రసాదం తీసుకొని అయితే వచ్చిళ్ళు. నా బిడ్డకి తీసుకొచ్చిన గాజులు అయితే అసలు ఎంత ముద్దుగా ఉన్నాయో, వైట్ స్టోన్. మీకు నచ్చినాయా? నచ్చే ఉంటాయి లేని, అంత మంచిగా ఉంటే నచ్చకుంటుంటే చెప్పు.
ఇంర్రి
ఇక్కడైతే ఆంటీనే తలకాయ కర్రీ అండ్ బ్రెయిన్ కర్రీ అంటే ఇవి అసలు చూడడమే నేను ఫస్ట్ ఏమో వేసి ఇచ్చిర్రు అనమాట. నేనైతే ఇట్లాంటి కర్రీలు అస్సలు అంటే అస్సలు తినను.
నేనా
ఇంకా మా మహాడికి అయితే బ్రెయిన్ తినిపించిండు భగత్, అది ఎగ్ కర్రీ లాగానే ఉంది, స్మాష్ చేసి తినిపిస్తే తను మంచిగా తిన్నది.
ఇంకా
నైట్ డిన్నర్ చేసి కాసేపు అట్లా వాకింగ్ చేసి అయితే పడుకున్నాం. యా ఈ రోజు వ్లాగ్ ముచ్చట్లు అయితే ఇంతేనండి. అంతే ఈ వీడియో. Bye bye.